Raji Kathalaki స్వాగతం. ఈరోజు కథ పాపం జయశ్రీ. ఈ ఆడియో కథని విని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కథా రచయిత పేరు సువర్ణ కన్నన్ గారు. ఇక కథ మొదలెడదాం. సాయంత్రం నాలుగున్నర దాటుతోంది. కాలేజీ రోడ్డంతా సందడిగా అగ్రశ్రేణి తారాలతో భారీ ఎత్తున నిర్మించిన కొత్త సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు మొదటి ఆట టైంలో ఉన్నట్టు కిటకిటలాడిపోతోంది. ఇటు ఉమెన్స్ కాలేజ్ అటు జెంట్స్ కాలేజ్ పక్కపక్కనే ఉండటం మూలాన వాతావరణం చాలా సరదాగా ఉంది. జట్లు జట్లుగా కిలకిల రావాలతో హంసగమనాల్లా నడుస్తున్న అమ్మాయిలు వాళ్ళని దొంగ చూపులతోనూ కొంటె చూపులతోనూ చూస్తూ, కొందరిని కలవరపెడుతూ కొందరిని అల్లరి పెడుతూ అనుసరిస్తున్నట్టు నడుస్తున్న అబ్బాయిలు. అవటానికి చిన్నవారే అయినా మేం లెక్చరర్స్ అనే ఒక విధమైన పెద్దరికం తెచ్చిపెట్టుకుని హుందాగా నడుస్తున్న ఉమెన్స్ కాలేజీ లెక్చరర్లు. కొంపకు ఎప్పుడు చేరదామా అని ఇంటి వద్ద సిద్ధంగా ఉండే ట్యూషన్ బ్యాచ్ కోసం చకచకా అడుగులేసే కాలేజీ లెక్చరర్లు రోడ్డంతా ఆక్రమించేశారు. ఆ రష్లో పరధ్యానంగా నడుస్తున్న రాంబాబు చెయ్యి పొరపాటున పక్కగా గలగల మాట్లాడుతూ పెద్ద బృందంతో వస్తున్న జయశ్రీ కొంగుకు తగిలింది. అతను ఉలిక్కిపడి వెంటనే ఆ అమ్మాయికి సారీ చెప్పేశాడు. అయినా ఏం మిస్టర్, కళ్ళు కనిపించట్లేదు అంది కళ్ళలోంచి నిప్పులు కురిపిస్తూ. సారీ మేడం, నేను చూడలేదు. అవును, ఎందుకు చూస్తావు, ఒళ్ళు తెలుస్తుంటే కదూ కళ్ళు కనిపించడానికి. Cultureless brute. ఇంకా ఏదో అనబోతుంటే రాంబాబు ఫ్రెండ్ మురళి కల్పించుకొని, ఏమిటండి కల్చర్ గిల్చర్ అంటూ పెద్ద పెద్ద పదాలు వాడేస్తున్నారు, అసలు దానికి అర్థం మీకు తెలుసా? ఇంత రషులో పొరపాటున కాస్త చెయ్యి తగిలిందంట, దానికింత హంగామా అంటూ నాలుగు దులిపేశాడు. నిర్ఘాంతపోయిన జయశ్రీ, ఎంత పొగరు, నన్నే అంత మాటలంటావు, చూస్తా హుంకరిస్తూ వెళ్ళిపోయింది. పోవమ్మా, చేతనేంది చేసుకో అన్నాడు బింకంగా. కానీ మనసులో మాత్రం కాస్త భయపడ్డాడు. కారణం, జయశ్రీ తండ్రి సామాన్యుడైనా ఆమె అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్న బావ మాత్రం ఓ పెద్ద ఆఫీసరు. అతని చేతిలో అధికారం అతనికేమో గాని మామగారికి మరదలు జయశ్రీకి మాత్రం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఓసారి కాలేజీలో అకారణంగా కురుక్షేత్రం లాంటిది సృష్టించి చాలామందిని హడలుగొట్టింది. లెక్చరర్లకి ప్రిన్సిపాల్కి కూడా ఈవిడ సమస్య అయి కూర్చుంది. కాలేజీలు అవడానికి విడివిడివే కానీ ఒకే కాలేజీ అనిపిస్తాయి. మేనేజ్మెంట్ కూడా ఒకరిదే. జయశ్రీని గుర్తించి ఎరిగిన వారు సాధారణంగా ఆవిడ జోలికి పోరు. ఆ ధైర్యంతో ఆమె మరీ బరి తెగించినట్టు తిరుగుతూ పది మంది ఫ్రెండ్స్ని వెంటేసుకుని తిరుగుతూ మగపిల్లల్ని కామెంట్ చేయడం, వారికి పేర్లు పెట్టడం లాంటివి ధారాళంగా సాగిస్తోంది. ఇన్నాళ్లకు ఆ కారణంగా మురళి ఉచ్చులో చిక్కుకున్నాడు. మర్నాడు ఉదయం కాలేజీకి రాగానే రాంబాబుకి మురళికి కూడా శ్రీముఖాలందాయి ప్రిన్సిపాల్ దగ్గర నుంచి. అనుకున్నదే అయినా కాస్త బిత్తరపోయి ప్రిన్సిపాల్ రూమ్ కేసి నడిచారు. వారి స్నేహితులు కూడా వారికి సపోర్టుగా అనుసరించారు. ఇద్దరు ప్రిన్సిపాల్ రూంలోకి వెళ్ళారు. అక్కడ ఒక పక్కగా జయశ్రీ వాళ్ళ బావ, మరోపక్క ప్రిన్సిపాల్ కూర్చొని ఉన్నారు. మురళీ రాంబాబు ప్రిన్సిపాల్కి విష్ చేశారు. హూ ఏమిటి నువ్వు ఈ అమ్మాయి కొంగు పట్టి లాగావట, దీనికి నీ సంజాయిషి ఏమిటి? హూంకరిస్తూ అడిగాడు ప్రిన్సిపాల్. నో సార్, పొరపాటున నా చెయ్యి ఈవిడ కొంగుకి తగిలిన మాట నిజమే, కానీ కావాలని అలా చెయ్యలేదు సార్. అందుకు వెంటనే క్షమార్పణ చెప్పుకున్నాను కూడా వినయంగా అన్నాడు రాంబాబు. కాదు సార్, అంతా అబద్ధం, కావాలనే లాగాడు. అదేమంటే ఇదిగో ఇతను రంగంలోకొచ్చి నీకు కల్చర్ లేదు, దానికి అర్థమే తెలియదు అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. ఇద్దరూ కలిసి చాలా వాగారు సార్, కావాలంటే మా ఫ్రెండ్స్ని అడగండి రాని కన్నీరు తుడుచుకుంటూ అంది జయశ్రీ. ఆహా, నేను తెస్తాను ఫ్రెండ్స్ని అని. ఆవిడే ముందు కల్చర్ లేదా అంది. అప్పుడే దానికి అర్థం తెలుసా అని నేను అన్నాను. అయినా ఇంత చిన్నదానికి ఇంత రాద్ధాంతం చేసి బ్రూట్ గీట్ అంటే ఎవరు పడతారు సార్? కొంచెం దూకుడుగా అన్నాడు మురళి ఆఫీసర్ కేసు చూస్తూ. షటప్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నిప్పులు కురిపిస్తూ అన్నాడు ఆయన. ఓ తెలియకేం, ప్రతి చిన్న విషయానికి మరదల్ని వెంటేసుకుని యుద్ధానికి సన్నద్ధమయ్యే ఓ ఆఫీసర్ బావగారితో. అంతకన్నా కచ్చగా అన్నాడు మురళి ఓర్పు నశించి. బయట నిల్చున్న మిత్రులు పక్కన నవ్వారు. జయశ్రీ ముఖం అమావాస్య చంద్రుడుగాను, ఆఫీసర్ ముఖం కందగడ్డలాగాను మారిపోయాయి. What is this nonsense? Principal గారు, మీ ఎదురుగా ఓ స్టూడెంట్ ఇంత కేర్లెస్గా మాట్లాడుతుంటే మీరేం మందలించలేరా? అరిచినట్టే అడిగాడు ఆఫీసర్. సారీ, పూర్తిగా వినండి, కుర్రాళ్ళు ఉడక రక్తం, మంచిగా చెప్తే నసిగాడు ప్రిన్సిపాల్. నో, అలా కాదు, ఇప్పుడు వీళ్ళిద్దరూ మా జయకి క్షమార్పణ చెప్పాలి నిక్కచ్చిగా అన్నాడు. చెప్పం, ఇద్దరూ అరిచారు. Who I will see అంటూ హూంకరించి రాజయ్య అంటూ మరదల్ని తీసుకొని నిష్క్రమించాడు ఆఫీసర్ బావగారు. బయట గోలగా students Jaya down down, officer బావా డౌన్ డౌన్ అంటూ కేకలు పెడుతున్నారు. ఫలితం ఆ రోజు దాదాపు ముప్పై మంది విద్యార్థులు పోలీస్ స్టేషన్ దర్శించి వచ్చారు. తర్వాత ఓ వారం దాకా మామూలు స్థితికి రాలేకపోయారు అవమానంతో. అంతే, ఆ రోజు నుంచి జయశ్రీ దోవన నడుస్తుంటే దూరంగా తొలగిపోవడం మొదలుపెట్టారు. ఎందుకొచ్చిన గొడవరా బాబు అనుకున్న యువకులు. పరీక్షలు సెలవులు కూడా అయిపోయాయి. మళ్ళీ కాలేజీ ఓపెన్ చేశారు. ఫైనల్ బీఏలోకొచ్చిన జయశ్రీకి లోకమంతా రంగుల వలయంలా యావత్ ప్రపంచం.
తనకి దాసోహమన్నట్టు కనిపించింది. మకుటం లేని మహారాణిలా గడిపేస్తోంది కాలం. కాలేజీలో ఎవరిని ఎలా ఏడిపించింది, ఎవరికి ఏ పేరు పెట్టింది అంతా వర్ణించి చెప్తుంటే అక్క బావ పడి పడి నవ్వేవారు. అదేమని తండ్రి వారించేవాడు కాదు, తల్లి వారించినా ఫలితం ఉండేది కాదు. ఆ రోజు హూందాగా క్లాస్ కెడుతున్న జయశ్రీ హఠాత్తుగా తల ఎత్తి చూసింది. రాంబాబు, మురళి తదితరులే కాక మరో హీరో లాంటి కుర్రాడు వాళ్ళ క్లాస్ ముందు నుంచి ఏదో నవ్వుకుంటూ సాగిపోతున్నారు. జయశ్రీకి ఒళ్ళంతా కారం రాసినట్టయింది. ఎవరి కొత్త ఫిగర్ అనుకున్న ఫ్రెండ్ని అడిగింది. తెలియదు, పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు, కొత్తగా వచ్చాడు. తనకు తెలిసిన వివరాలు చెప్పిందా పిల్ల ఉత్సాహంగా. ఓ ఐసి సాలోచనగా చూస్తుండిపోయింది జయశ్రీ. మర్నాటి నుంచి అతన్ని బాగా వాచ్ చేయడం మొదలుపెట్టింది. అతను గలగలా నవ్వుతూ అందరితోనూ ఎంతో సరదాగా మాట్లాడుతూ చాలా యాక్టివ్గా, నీట్గా, అందమైన బట్టల్లో మరీ అందమైన క్రాఫ్ట్తో చూడటానికి చాలా చాలా అందంగా ఉన్నాడు. డైరెక్ట్గా కాకపోయినా దొంగ చూపులతో అతన్ని గమనిస్తూనే ఉంది జయశ్రీ. అతను మాత్రం ఒక్కసారి ఈ పిల్లకేసి చూడనైనా చూడలేదు. అతను వినాలని ఒకటి రెండు సార్లు స్నేహితులతో గట్టిగా మాట్లాడింది కూడా. ఊహూ, అతగాడు తిరిగైనా చూడలేదు. హఠాత్తుగా ఒక విషయం గుర్తొచ్చింది జయశ్రీకి. అతను తనకేసి చూడటానికి భయపడుతున్నాడేమో అని. నిజం, ఆ మురళి వాళ్ళు చెప్పి ఉంటారు తన గురించి. అందుకే తన కేసి చూడటానికి హడలిపోతున్నాడు గర్వంగా నవ్వుకుంది. ఒకరోజు సాయంత్రం లాస్ట్ అవర్ లేకపోతే అలా తిరుగుతున్న జయశ్రీ అక్కడ కనిపించిన సీన్ చూసి ఆశ్చర్యపోయింది. తన క్లాస్మేట్ అనుజ, మురళి బృందం, ఆ కొత్త హీరో అంతా కలిసి అక్కడో చెట్టు కింద నిల్చొని సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అసలు అనూజ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు. తను అందంగా ఉంటుందని గర్వం అనుకుంటుంది జయశ్రీ. కానీ ఆమెకి జయశ్రీ ప్రవర్తన నచ్చక ఆమె జోలికే పోదు. అంత మితభాషి, పేద బడిపంతులు కూతురు అయినా అనూజకి వీళ్ళతో ఇంత చనువు ఎక్కడిదబ్బా అనుకుంటుంటే హలో అనేసింది అప్రయత్నంగా. ఎప్పుడూ తన కేసైనా చూడని జయశ్రీ ఇంత నవ్వు ముఖాన్ని పొలుముకొని మరీ పలకరించేసరికి ముందు తెల్లబోయి కారణం గ్రహించి పక్కున నవ్వింది అనూజ. హలో అంటూ, ఏమిటి ఇక్కడ నిల్చున్నారు చిరునవ్వుతో అడిగింది జయశ్రీ. ఆహా, మా వాళ్ళు ఆదివారం బీచ్కి వెడదామంటున్నారు. మా ప్రభుకి సముద్రం అంటే చచ్చే ఇష్టం. ఓ సారీ, ఇతన్ని పరిచయం చెయ్యలేదు కదూ. ఇతను ప్రభాకర్, మా అత్త కొడుకు. ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు. ప్రస్తుతం మా ఇంట్లోనే ఉన్నాడు. ఈమె జయశ్రీ, నా క్లాస్మేట్. ఒకరినొకరికి పరిచయం చేసింది అనూజ. నమస్కార ప్రతి నమస్కారాలు అయ్యాక కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది జయశ్రీ. ఆమె మనసంతా చిరాగ్గా ఉంది. ఆ హీరో మురళి రాంబాబులతో తిరగడమే ఆమెకి నచ్చకపోతే ఈ అనుజ కూడా బావై కూర్చున్నాడు. ఒక పట్టు పడదాం అనుకుని సమయం కోసం ఎదురు చూస్తుంది.
ఆ రోజు జోరున వర్షం కురిసి వెలసింది. జయశ్రీ తన మిత్రబృందంతో మాట్లాడుతూ రోడ్డుకి పక్కగా నిల్చుంది. కను మూసి తెరిచేంతసేపట్లో జయశ్రీ కట్టుకున్న మల్లెపువ్వు లాంటి తెల్లని చీర నిండా బురదతో ఓ మంచి మోడ్రన్ ఆర్ట్ వేసి దూసుకుపోయిందో కారు. ఆ షాక్ నుంచి తేరుకునేసరికి ఆ కారు కనుచూపు మేరల్లో లేదు కానీ చీర జాకెట్ నిండా బురద మరకలు, చేతులు ముఖం నిండా అవే తుంపర్లు. ఎదురుగా ప్రభు బృందం ముసిముసి నవ్వులు కనిపించేసరికి జయశ్రీకి ఎక్కడలేని దుఃఖం ముంచుకొచ్చింది. అవమాన భారంతో హుంకరిస్తూ ఇంటికెళ్ళిపోయింది. మర్నాడు మామూలుగా ప్రభు ప్రభు తదితరులకి పిలుపు వచ్చింది. సరాసరి దర్జాగా వెళ్ళిన ప్రభు అక్కడ జయశ్రీని చూసి అదోలా నవ్వి ప్రిన్సిపాల్కి విష్ చేశాడు. ఏం ప్రభాకర్, ఏమిటి ఈమెను చూసి నవ్వావట? అవును సార్. What? నిర్ఘాంతపోయిన ప్రిన్సిపాల్ అరిశారు. జయశ్రీ బిగుసుకుపోయింది. నిజమే సార్, నవ్వాను రిపీట్ చేశాడు Prabhu. What nonsense are you talking? అదేనండి, ఆవిని చూసి నవ్వానంటూ ఉన్నాను అతి వినయంగా అన్నాడు ప్రభు. అదే ఎందుకు నవ్వావు అంటున్నాను. బావుంది, ఇన్ని చెప్పినావిడ ఎందుకు నవ్వానో చెప్పలేదా? కంగు తిన్న ప్రిన్సిపాల్ ఆ అదే నిన్ను చెప్పమంటున్నాను గర్జించాడు. ఆ ఏముంది సార్, జయశ్రీ గారు అలా రోడ్డు మీద పక్కగా నిల్చున్నారా, ఆ పక్కనే ఓ నీళ్ళగుంట ఉంది సార్. ఈలోగా ఓ ఫియట్ యమా స్పీడ్గా వచ్చింది సార్. అబ్బా భలే స్పీడ్ లేండి. ఆ వచ్చిందా? అది అలా గుంట మీదుగా రెండు చక్రాలు ముంచేసిపోయింది. వెంటనే జయశ్రీ గారి మీద, ఇంకా కొందరి మీద కూడా లేండి, ఫౌంటైన్లా బురద నీటిని కొట్టి భలే మోడర్న్ ఆర్ట్ లేండి. నవ్వుతున్న ప్రభుని ఒక్క గదుము గదిమాడు ప్రిన్సిపాల్. ఇంకా ఆపు, ఎందుకంత నవ్వు? ఓ ఆడపిల్లని చూసి అలా నవ్వడానికి సిగ్గులేదు? అదే నీ చెల్లెల మీద పడితే నీలాగే ఆమెను చూసి ఎవరైనా నవ్వితే నీకెలా ఉంటుంది అని. సారీ సార్, అలా నా చెల్లెలి మీద పడటం జరిగితే వెంటనే ఇంటికెళ్ళి బట్టలు మార్చుకొని వస్తుంది. అంతేగాని దీనికంత హంగామా చేసి మీ దాకా రానివ్వదు. ఒక్కొక్కసారి అనుకోకుండా నవ్వు వచ్చేస్తుంది. అంత దాకా ఎందుకు? మొన్న ఫిజిక్స్ సార్ కాలు జారి పడితే స్టూడెంట్స్ ఆయన్ని లేవదీసి సేవలు చేస్తుంటే మీరు మీ రూమ్ గుమ్మంలో నిల్చొని ముసిముసిగా నవ్వలేదు? అది మీ తప్పు కాదు సార్. ఒక్కోసారి అలా నవ్వేసి తర్వాత బాధపడతాం. I'm sorry sir, నవ్వినందుకు కాదు, మిమ్మల్ని కామెంట్ చేసినందుకు. ఇంక వెళ్ళనా అన్న ప్రభు మాటలకి అయోమయావస్థలో ఉన్న principal yes you can go అనేసి ఆ తర్వాత ఉన్న నాలుగు పరకల జుట్టు ఊడి వచ్చేలా పీక్కున్నాడు. ఆయన స్థితి చూసిన జయశ్రీ కూడా నిర్ఘాంతపోయింది. విన్నావుగా తల్లి, ఇంక నీ ఇష్టం, ఏం చేస్తావో. ఏం తప్పని అతన్ని దండించను. అది మీ బావగారు ఫోన్ చేస్తే పిలిచి అడిగాను. అయినా ఇంత చిన్న విషయాల్ని కొండంతలు చేసి చోద్యం చూస్తే నీకేం మంచిది కాదు. ఓర్పు నశించిన ప్రిన్సిపాల్ చేతులెత్తేశాడు.
జయశ్రీ ముఖం కుండపెంకయింది. ఆగ్రహావేశాలతో బుసలు కొడుతూ నిష్క్రమించింది. వెనక నుంచి వచ్చిన కామెంట్స్ అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఆమెనింకా రెచ్చగొట్టాయి. బావ క్యాంపుకెళ్లారు కానీ లేకపోతే వీళ్ళ అంతు తేల్చేదాన్ని. అక్కడికి బావకి ఫోన్ చేసి చెప్పింది. అందుకే ఆయన ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి చెప్పాడు. దాని పర్యవసానమే ఈ గొడవ. అయినా అతనికెంత ధైర్యం! ఏమైనా వాణ్ణి ఓ చూపు చూడాలి. బావ రేపుగాని రారు. ఆయనెవరో కొత్త కలెక్టర్ వస్తాట. ఆయన గారిని తగురీతిన ఆహ్వానించాలట అనుకుంటూ ఆ రాత్రంతా నిద్రలేకుండానే గడిపింది జయశ్రీ. మర్నాడు ఆఫీసర్ గారు దిగారు. విషయం విని నిప్పులు లేకుండానే మండిపడ్డారు. హుటాహుటిన కాలేజీకెళ్ళి ఇంత డిసిప్లిన్ లేదేమని ప్రిన్సిపాల్ని నిలేశారు. అన్నీ ఓపిగ్గా విన్న ప్రిన్సిపాల్ ఓ చిన్న లెక్చర్ ఇచ్చారు. కాస్త మరదల్ని అదుపులో పెట్టుకోమని కూడా చెప్పారు. ముఖానికి పట్టిన చెమట తుడుచుకోవడానికి ఓ చిన్న టవలిచ్చి తేరుకోవడానికి కాసిని చల్లని నీళ్ళిచ్చి పంపేశారు. బావగారి రాక కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న జయశ్రీ ఆయన వాలకం చూసి నిర్ఘాంతపోయింది. అతని ముఖం చాలా అప్రసన్నంగా ఉంది. అది ప్రభు మీద కోపంగా కాక జయశ్రీని చిరాగ్గా చూస్తున్నట్టు తోచి బెత్తరపోయి తేరుకొని, బావా ఏమన్నాడు అంది ధైర్యం చేసి. చాలే జయ, నీ ఆగడం రోజు రోజుకి మితిమీరిపోతుంది. ఎవడో కారు ర్యాష్గా నడిపితే రోడ్డు మీద బురద నీ మీద పడితే ఆ తప్పు ప్రభుదా? అయినా కాలేజీకి సరాసరి వెళ్ళిరాక నడివీధిలో ఆ కబుర్లేమిటి? అసలు నువ్వు నువ్వు వెళ్ళేది చదువుకోవడానికా లేక రోజుకో తగు తేయడానికా? చిటపటలాడుతూ అడుగుతున్న అతని కేసి అక్క చెల్లెలిద్దరూ తెల్లబోయారు. తననెంతో అభిమానించి వెనకేసుకొచ్చే బావగారు ఈరోజు ఇంత పరుషంగా మాట్లాడేసరికి జయశ్రీకి పిడుగుపాటే అయ్యింది. అక్కగారే తేరుకొని, ఏమిటండి మీ రుసరుసలు? అదేం మందని అలా మండిపడుతున్నారు? అయినా ఆ ప్రభో గిబో వాడికంత పొగరేమిటి? ఇంకా మాట్లాడబోతున్న ఆమె చెంప చెల్లుమంది. చెంప మీద చెయ్యి పెట్టుకుని అలా నిలువుగుడ్లేసుకుని చూస్తున్న భార్యని బిక్క చచ్చిపోయి ఇది కలా నిజమా అన్నట్లు చూస్తున్న మరదల్ని ఉద్దేశించి అన్నాడు ఆఫీసర్ బావగారు. నోరు ముయ్యండి, మరోసారి ఇలాంటి కంప్లైంట్ విన్నానంటే నేను మనిషిని కాను. అంతేకాదు, దగ్గరగా ఉండాలని ఒకే ఇంట్లో రెండు కాపురాలుగా ఉంటున్నామే. మర్నాడే ఇల్లు మార్చేస్తాను. ఇప్పటికే ఈవిడగారి ధర్మమా అని నాకు చాలా మంచి పేరొచ్చింది. ఆ ప్రభు ఆ ప్రభు ఎవరనుకుంటున్నారు? పేద బడిపంతులు కూతురైన అనూజ బావ మాత్రమే కాదు, నేను పనిచేసే ఆఫీసుకు పెద్ద కోటీశ్వరుడు, ఈ జిల్లా అధికారి అయిన కలెక్టర్ గారి ఏకైక కుమారుడు. అంతేకాదు, ఓ పెద్ద మంత్రిగారి మనవడు. ఈ సంగతి చెప్పుకు తిరిగే మనిషి కాదు కనుక చాలామందికి ఈ విషయం తెలియదు.
ఇతని తండ్రిని ఆహ్వానించడానికే నిన్న మొన్న మేం తిరిగింది. ఇతనితోనైనా మంచిగా ఉండక ఈ మహాతల్లి నా ప్రాణం మీదకి తెచ్చింది మండిపడుతూ అంటున్న ఆఫీసర్ గారిని చూస్తూ శిలాప్రతిమల్లా నిల్చుండిపోయారు అక్కా చెల్లెళ్ళు. చెల్లెలి ఆట కట్టయింది. పాపం జయశ్రీ. ఇదండి కథ. మీకు ఈ ఆడియో కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.